ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? మరోసారి మనం ఇలాగున కలిసి దేవుని దైవవాక్యాన్ని ధ్యానించే కృపను ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనల్ని నడిపించునుగాక. ప్రతిదినం ఉదయాన దేవుని వాక్యం పాలెములో కురిసిన మన్నా వలె మన యొద్దకు రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపుచున్నారు. సమృద్ధిగా దాన్ని పొందుపరుచుకుందాం. అంత మాత్రమే కాదు, మనం వినిన వర్తమానాన్ని జీవితాలకు అన్వయించుకుందాం. దేవుని పోలికలో చేయబడిన మనము దేవుని స్వారూప్య స్వభావాన్ని కలిగి జీవించుటకై పరిశుద్ధాత్మ తండ్రి మనలను తన మహిమగల రాకడ కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. దేవుని వాక్యంలో నుంచి నిర్గమకాండం 17వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు ఇశ్రాయేలీలు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా దేవా స్తోత్రం. వాక్యం చేత మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. మీ దీవెన ఆశీర్వాదం మాకు తోడయుండునుగాక.
మేలు చేత నింపండి. యేసునామమున ఆమేన్. Praise the lord. ప్రియులారా, బాగున్నారా? ఇక్కడ రెఫీదీము అరణ్యానికి ప్రజలు నడిపించబడిన తరువాత వారు దేవునిని అక్కడ శోధించుట వలన దైవజనుడైన మోషే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు చేసిన ఆ వాదం పరీక్షను బట్టి ఆ చోటికి మెరీబా లేక మస్సా అనబడిన పేర్లు పెట్టారు. హిబ్రూలో మస్సా అంటే పరీక్ష అని అర్థం, మెరీబా అంటే జగడము అని అర్థం. అంటే వీళ్ళు ప్రభువుని పరీక్షించి జగడం ఆడుట వలన ఆ చోటికి ఈ పేర్లు పెట్టబడ్డాయి. ప్రియులారా, వింటున్నారు కాదు? నిజానికి ప్రభువును వాళ్ళు పరీక్షించే అంత గొప్పవాళ్ళు కాదు, కానీ వాళ్ళు ప్రభువును పరీక్షిస్తున్నారు. రెండు, మనుషుడితో మనుషుడు వాదం ఆడితే వారి పక్షాన, ఒకరి పక్షాన దేవుడు వ్యాజ్యం ఆడతాడు. కానీ వీళ్ళు నేరుగా దేవునితోనే జగడం ఆడడంకి వీళ్ళు సిద్ధమవుతున్నారు. అంటే దేవుడు వారి మధ్య ఉన్నాడా లేడా అంటూ పరీక్షించడానికి అసలు వీరేపాటి వారు? ప్రియులారా, వారు సణుగుకోవడం గొణుగుకోవడం వారి జీవితాన అలవాటుగా మారిపోయింది. దేవుడు మన మధ్యన ఉన్నాడో లేడో అంటూ పరిశోధించడం దేవునికి బాధను కలిగించేటట్లుగా వారు మాట్లాడడం వారికి అనేక విధాల నష్టాన్ని చేకూర్చినట్లుగా ఉంది. నిజానికి దేవుడు వారి మధ్యనున్నాడా అని మనం లేఖనాలు చూస్తే చూడండి పిల్లరా, ఆరంభం నుండి దేవుడు వారితోనే ఉన్నాడు. మీరు గమనించారో లేదో, ఐగుప్తులో 430 సంవత్సరాల కాలం వాళ్ళు ఉన్నప్పుడు ఐగుప్తీయులు వారిని బహు శ్రమల పాలు చేసినప్పుడు, వారిని ఇబ్బందులు గుండగా నడిపించిన ఆ సమయాన నశించి వారి జనసంఖ్య తక్కువ అవ్వడానికి బదులుగా వారి యొక్క జనసంఖ్య విస్తరించిందని వాక్యంలో చూస్తాం మనం. విస్తరించారు. ఇలాగును విస్తరించడం గల కారణం ఏంటి?
దేవుడు వారికి తోడుగా ఉన్నందువల్లనే కదా వారికి శ్రమలు కలుగుతున్నాయి. కానీ ఆ శ్రమల నుండి దేవుడు తప్పిస్తున్నాడు. వారు శోధించబడుతున్నారు, శోధన సహించే కృపను దేవుడిస్తున్నారు. ఇలాగున వారి మధ్యన దేవుడు అద్భుతములు చేయుచు లేక కృప చూపుచుండినప్పటికీ వారు ఆ దైవ సన్నిధిని వారు గ్రహించలేకుండా ఉన్నారు. ఇక సముద్రాన్ని దాటినప్పుడు దేవుడు వారికి ముందుగా నడిచిన అనుభవం ఉంటుంది. ఏలీము దగ్గర ఇలాగ ఒక్కొక్క చోట ఒక్కొక్క అద్భుతం అనేది జరుగుతూనే వచ్చింది పిల్లరా. అయినా వీరు దేవుని ఎడల నడుచుకొనవలసిన విధానంలో తొలగిన వారిగానే ఉన్నారు. దీన్ని కొన్ని వాక్యాలు గుర్తు చేస్తున్నాను చూడండి. నిర్గమకాండం 34:9, ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించు, దయచేసి నా ప్రభువు నా మధ్యను ఉండి మాతో కూడా రావలెను. మోషే విజ్ఞాపన చేస్తున్నాడు అక్కడ, మా మధ్యన ఉండాలని. 31:17, ప్రియులారా, ఆ దినమున వారు మన దేవుడు మన మధ్యన ఉండకపోయినందున కదా ఈ కీడులు మనకు ప్రాప్తించినను కొందరు అంటున్నారు. మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధతలో నివాసం ఉండేవాడు. హల్లెలూయా. మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధతలో నివాసం ఉండేవాడు. నిర్గమకాండం 25:8 నేను వారి మధ్యలో నివసించున్నట్లు అని అంటారు. అంటే దేవుడు కోరుకున్న చోటు వారి మధ్యన ఉండాలని, దేవుడు కోరిన చోటు వారి మధ్యలో జీవించాలని. అయితే వీరేం చేస్తున్నారు? దేవుడు వారి మధ్యన ఉండినప్పటికీ ఇంకా ఆయన్ని పరీక్షిస్తున్నారు. ప్రియులారా, దేవుడు మనల్ని పరీక్షిస్తే మనము దీవెనకరంగా మారతాం. దావీదు అంటాడు, ప్రభువా నువ్వు నన్ను పరిశీలించు, నన్ను పరీక్షించు, నా అంతరింద్రియములను పరిశోధించు అంటాడు. దేవుడు మనల్ని పరీక్షించడం మొదలుపెట్టాడా, ఆ పరీక్షలో మనం నిలిచామా, అద్భుతాలు మనం చూడబోతున్నాం కదా. అబ్రహాము దేవుని పరీక్షకు లోనయ్యాడు ఇస్సాకు విషయంలో. పరీక్షకు నిలిచాడు. పొదలో కొమ్ములు చిక్కుకున్నటువంటి పొట్టేలును చూశాడు. Praise the Lord. అయితే దేవుణ్ణి మనం పరీక్షిస్తే, దేవుణ్ణి మనం పరిశోధిస్తే అది మనం అద్భుతాలు చూచేటట్టు చేయదు పిల్లరా. చూడరాని కార్యాలు చూడడానికి అవి పునాదులుగా మారతాయి.
దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో ప్రభువును పరిశోధించేటువంటి వారము మనం కాదు. ఎందుకు వాళ్ళు అలాగను ప్రభువును పరిశోధిస్తున్నారంటే, ఎవరు పరిశోధిస్తారు చెప్పిన ప్రభువుని? కీర్తనల గ్రంథము 95వ కీర్తన 8వ వచనంలో, అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకునినట్లు, మస్సాదినమందు మీరు కఠినపరుచుకునినట్లు మీ హృదయములను కఠినపరచుకొనకుడి అంటారు. అంటే అర్థం ఏంటి? వాళ్ళ హృదయాలు కఠినపరుచుకున్నారు. కఠినపరుచుకున్న వారు ప్రియులారా, జరిగిన విషయం ఏంటంటే, కఠినపరుచుకున్న వారు దేవుణ్ణి పరిశోధించారు, దేవుణ్ణి పరీక్షించారు. వారి ఆంతర్యం కఠినమైంది. ఒకటే గుర్తుపెట్టుకుందాం, ప్రభువు మనల్ని పరిశోధిస్తే, మనం నిలవబడితే అద్భుతాలు చూస్తాం. ప్రభువుని మనం పరిశోధిస్తున్నామంటే నా హృదయం కఠినమైందని అర్థం. ప్రభువును మనం పరిశోధించడానికి మనం ఏ పాటి వాళ్ళం? ప్రభువుకు పరీక్ష పెట్టడానికి మనం ఏ పాటి వాళ్ళం? చిల్ల పెంకులో ఒక కుండ పెంకులో ఒక కుండ పెంకు అయి ఉండి దాన్ని నిర్మించినటువంటి ఆ కుమ్మరిని నన్ను ఎలా ఎందుకు చేసి అన్న అడగడానికి ఏ పాటి వారు మనం? దేవుని పిల్లారా, మన ప్రభువు మన మధ్యన నివసించే దేవుడు. ఆమేన్. ప్రవక్తల గ్రంథాలలో ప్రియులారా మనం గమనించినప్పుడు ఆయన మన మధ్యలో ఉండే దేవుడు. మీకు గుర్తున్నదా? యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనమందు, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అన్నది. అంటే ప్రభు మన మధ్యలో ఉండడానికి, మన కుటుంబంలో ఉండడానికి, ఇదిగో నీ వ్యాపారంలో ఉండడానికి, నీ చేతి పనిలో ప్రభు తోడై ఉండడానికి, నీవు చేయు వ్యవసాయమందు, నీ బిడ్డలను జీవితాలను కట్టే విషయమందు ఆయన తోడై ఉండాలని, మధ్యలో ఉండాలని ఆశిస్తున్నాడు. చూడండి, వివాహ దినాన కొందరు పిల్లరా 3 పేటల తాడు కడుతుంటారు. సో దాన్ని నేను వ్యతిరేకం కాదు, వేరుగా ఇంకోటి కాదు. ఒక విషయం చెప్తారు వాళ్ళు, ఏమంటారు, ఇది 3 పేటల తాడు త్వరగా తెగిపోదు. 3 పేటలు అంటే ఏమంటారంటే, ఒకటి భార్య, ఒకటి భర్త, ఇంకా మూడవది ప్రభువు అంటారు. దేవునికి స్తోత్రం. జడలో ఉన్నటువంటి ఒక పాయ, జడలో కూడా 3 పాయలు ఉంటాయి. ఒకటి భర్త, ఒకటి భార్య, 3 దేవుడు, 3 కలిపి ఒకటిగా కనిపిస్తుంది అని అంటుంటారు. సో నా ఉద్దేశం, నా అభిప్రాయం ఏంటంటే, ప్రభు మన మధ్యలో ఉండే దేవుడు. ఆయన మనల్ని పరిశోధించారా?
మనం ఆ పరిశోధనలో నిలిస్తే అద్భుతాలు చూస్తాం. దేవుని నేను నువ్వు పరీక్షిస్తున్నావంటే మన హృదయం ఎక్కడో కఠినమవుతుందని అర్థం. అట్టి దానికి మన దూరస్తులమై ప్రభు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడని దైవ భయము కలిగి ప్రభు కృపను అనుసరించి జీవించుదుము గాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపి నడిపించండి. ఆశ్చర్యకరమైన మీ కృప, కాపుదల, కనికరం మా అందరికీ తోడు అనుగ్రహించండి. ఈ వర్తమానం విన్న ప్రియులను దీవించండి, మేలుతో నింపండి, ఐశ్వర్యము దయచేయండి, ఆనందము దయచేయండి. యేసునామములో ఆమేన్. Praise the Lord.